స్త్రీ శిశు సంక్షేమం అయిపోయింది కదా.
సంస్థలకి వారి హోమ్లోనే వెళ్ళి వారి హోమ్లో వారికి ఫ్యామిలీ మెంబర్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఫీడర్ ఛానల్ అంటారు దాన్ని.
అవును సార్. అవును సార్.
ఇది నిజాం సాగర్ కెనాల్ కాదు, రెగ్యులర్ ఇప్పుడు మనం గుట్టలకి నీళ్ళు వస్తాయి కదా, అవి కూడా అవి చాలా జాగాలు కొన్ని గుంతలు పడ్డాయి, తెగిపోయినాయి.
అవి కూడా ఫీడర్ ఛానల్ కూడా ప- అవును సార్. అవును సార్. సార్.
తర్వాత మళ్ళీ చెరువులకి వెళ్ళి తూములకి వెళ్ళి వచ్చే నీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ ఉంటాయి కదా, అవి కూడా చేయమని చెప్పినాము.
అవును సార్, అవి కూడా చేపించాము సార్.
ఒక వన్ మంత్ టైం ఉంది కాబట్టి ఈ వీటి మీద మొత్తం కాన్సన్ట్రేట్ చేయండి అన్ని ఊళ్ళలో.
సార్. సార్ చూపిస్తా సార్.
మిగతా అన్నీ ఆపేస్తాను టెంపరీ. ఇప్పుడు డీసిల్ని కాకపోతే చెరువులు అవసరం లేదు మనకు.
ఓకే సార్.
పొలాలకు డిస్ట్రిబ్యూషను కెనాల్స్, తర్వాత ఫీడర్ ఛానల్. ఫీడర్ అంటే చెరువులకు నీళ్ళు వస్తాయి, వారు వర్షం పడతాయి, అవి కూడా కొన్ని దగ్గర బ్రీచ్ అయినాయి, కొన్ని దగ్గరనేమో అంత మొక్కలు మొలిచి పిచ్చి మొక్కలు మొలిచి అంత కూడుకుపోయినాయి.
అవును సార్. అవును సార్. సార్. అవును సార్.
సో అదే అదే మళ్ళీ చెరువుల కింద తూముల నుండి వచ్చే నీళ్ళు డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ కూడా చాలా దగ్గర కొన్ని తెగిపోయినాయి, కొన్ని దగ్గర అన్ని అదే మొక్కలు మొలిచి నీళ్ళు చివరి వరకు పోయేదాకా లేవు.
అవునవును. సార్. అవును సార్.
సో దాని మీద పెట్టండి ఇప్పుడు రిమైనింగ్
అవును సార్.
పెట్టి కొందరు వేస్ట్ అవుతుంది, ఆ డబ్బులన్నీ వేస్ట్ అవుతుంది.
అవును సార్.
కరెక్ట్ ఐడెంటిఫై చేసి పెట్టుకుంటే అది ముక్క పీకిన వాళ్ళకి కూడా ఏదన్నా.
కొట్టేసాడు కాకుండా అదొకటి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వితౌట్ ట్రీ గార్డు ట్రీ పెట్టడం వేస్ట్ రోడ్డు మీద.
Okay sir.
ఆ గొర్రెలు, మేకలు, మనుషులు ఇక రకరకాల ఒకటిగా తినేసేవి. సో చెట్టు ఒక స్థాయికి వచ్చి ఇప్పుడు చెట్టు పెట్టడం కాదు, మొక్క పెట్టడం, దాన్ని వృక్షంగా మార్చాలి మనం. చెట్టు పెట్టేది పెరిగి వృక్షం అయితేనే మనకు లాభం, అది దీని ఒక పర్పస్. సో ట్రీ గార్డ్ లేకుండా పెట్టకండి, తక్కువ పెట్టినా పర్వాలేదు కానీ ట్రీ గార్డ్ లేకుండా పెట్టకండి.
Okay sir. Okay sir.
చెట్లు కొట్టేయడం, ఏమైనా ఉంటే మట్టి పోతే మట్టి ఏడిపియడము, చిన్న ప్రాసెస్ అది.
Okay sir.
ఒక రోజులో ఒక విలేజ్ ఒక రెండు రోజుల్లో అయిపోతుంది అది, రెండు మూడు రోజులు అయిపోతుంది. ఇంకా మిగతా రోజులలో ఈ ఏదైనా బండ్లతో వాళ్ళు ఇప్పుడు మనము పొలాలకు పోయే రోడ్లు ఉంటే వీటిని మనం చేసుకుంటే అయిపోతుంది కదా.
చేపిస్తాను సార్.
చేసిండ్రు అనేది మేము సవివరంగా చెప్పి ముగిస్తాను సార్. బ్యాంక్ లింకేజ్ టార్గెట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి పదకొండు, ఇప్పటి వరకు ఐదు కోట్ల పది లక్షల టార్గెట్ మేము రీచ్ కావడం జరిగింది. అదేవిధంగా స్త్రీనిధికి సంబంధించి తొమ్మిది కోట్ల మూడు లక్షల టార్గెట్ గాను కోటి ఇరవై ఏడు కోట్ల టార్గెట్ ఇప్పటికీ మేము రీచ్ కావడం జరిగింది సార్. గత సంవత్సరం చూసుకుంటే మేము అంటే నాన్ ఫార్మ్ బ్యాంక్ లింకేజ్ తీసుకొని కానీ లేకుంటే శ్రీనిధి తీసుకొని మహిళలకు ఇస్తున్నారు సార్. ఇప్పటికి కూడా ఉంది ఆ స్కీమ్ అనేది. అది ఏంటంటే food processing, only food processing మాత్రమే అది స్కీమ్ అనేది వర్తిస్తుంది. మన దగ్గర దాదాపు అంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే ట్వంటీ త్రీ పిఎఫ్.
జీపీలో ఇప్పుడు పెద్ద విలేజ్ ఉంటుంది రాంపూర్ మండలం, ఒక చిన్న విలేజ్ ఉంటుంది. అంటే పాపులేషన్ వైజ్ ఏదైనా ఉందా అట్లా డిస్ట్రిబ్యూషన్, లేకుంటే డిస్టెన్స్ అట్లా ration cards, ration shops, farewell shop decide చేసింది
సార్ మన మొత్తం సార్, దానికి పాతవి ఉన్నాయి సార్.
అది ఏమున్నాయి నామ్స్ ఏమన్నా ఉందా?
పాత నామ్స్ సార్ ఏమున్నాయి సార్. ఇప్పుడు మనకు మన డిచ్ డిచ్పల్లిలో సార్ రెండు ఉన్నాయి, నడిపెల్లిలో పెద్దది రెండు ఉన్నాయి, గణపూర్లో రెండు ఉన్నాయి, గన్నారంలో
అంటే ఇంకా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా? అట్లా కాదు నేను అడిగేది, ఏ క్రైటీరియా ప్రకారం ఇచ్చింది, ఇంకా ఫర్దర్ రిక్వైర్మెంట్ ఉందా?
అంటే సార్ ఖాళీలు ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి. అంటే వేకెన్సీస్ ఉన్నాయి ఖాళీలు
కొత్త ఫేర్వెల్ షాప్స్ అవసరం ఉందా ఇంకా?
ఉన్నాయి సార్. అంటే
ఎయిడెడ్ బి అచ్చా బీసీటీపీ డన్ అంటుంది.
అవును సార్. సార్ అది contractor in between work in బిట్వీన్లోనే చనిపోయారు సార్.
అచ్చా, ఓ శంకర్
అవును సార్, అవును
ఇంకా twenty twenty five item number D B four drainage court Pulaspur Thanda to Rujram and
సార్. అది Nakkalagutta తాండా, మంది తాండా, మూడు తాండాలకు link road sir. Ring road అది ఫారెస్ట్, మనకు ఫారెస్ట్ టచ్ అయ్యి మళ్ళీ అవును సార్, అవును
Singareni agreement అయిపోయింది కదా, వర్క్ ఎందుకు స్టార్ట్ అవుతలేదు?
సార్. నోటీస్ కూడా ఇచ్చాం సార్, చార్జ్ చేయట్లేదు sir. Already notice two times serve చేసాం సార్.
ఎవరు
మహేందర్ రెడ్డి పిఎస్ఆర్
మరి చేయించాలి, ఇవి చేయించకుండా ఎట్లా మీరు?
చేస్తాం
ఏం లేదు, those are to be done అని చెప్పండి.
సార్. ఇంకా బ్రిడ్జెస్ సుద్దులం కొరట్పల్లి పైన రెండు రెండు బ్రిడ్జెస్ కంప్లీట్ అయ్యాయి sir. Out of five three complete అయ్యాయి సార్. అది ఇప్పుడు స్లాబ్ ఒక త్రీ డేస్లో స్లాబ్ కాస్టింగ్ అయిపోతుంది సార్. అది కూడా గొల్లమాటు తాండా బ్రిడ్జ్ ప్రోగ్రెస్లో ఉంది సార్. అది స్లాబ్ వరకు వచ్చింది సార్. త్రీ డేస్లో స్లాబ్ కూడా ప్లాన్ చేస్తున్నాం సార్.
మీరు సాఫ్ట్గా ఉండకండి, ఈవెన్ అంటే నేను మాట్లాడతాను మీ ఎస్సీఆర్తో, కానీ work చాలా సీరియస్గా ఎంబడబడి చేయించాలి మీరు.
Sir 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 okay sir.
ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి, మేము కాంట్రాక్టర్తో మాట్లాడతాం.
Okay sir.
ఆయనకి ఏమైనా ఇబ్బంది ఉందా, ఎందుకు చేస్తలేడు?
Sir
ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా, మళ్ళీ ఆగస్ట్ జూన్ అక్టోబర్ దాకా పోతుంది.
sir sir మన దగ్గర ఓన్లీ టూ రోడ్స్
సరే, ఇప్పుడు టెండర్ కాల్ఫర్ చెప్పిమనండి. టెండర్కి అథారిటీ ఎస్సీయా
Yes yes
చేయమని చెప్దాము. దీనికి మనం ఎవరైనా చూద్దాం, ఎవరన్నా కా- ఎంత ట్వంటీ ల్యాక్స్ ఒక్కొక్కటి.
twenty lakhs sir ఒక్కొక్కటి. Already twenty fourth last date sir మనకి. ఫోర్త్ కాల్లో ఉన్నా సార్ టెండర్ ఇది present.
మీరు ఒక పని చేయండి, ఇప్పుడు టెండర్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి చెప్పండి. ఇది ఏది ఎస్సీ ప్లాన్, ఇది general fifteen finance.
ఓకే. లేదు sir, fifteen finance
So దీంట్లో కూడా జిఎస్టీ పోతుందా?
ఉంటుంది సార్. జిఎస్టీ ఓవర్ హెడ్ ప్రాఫిట్
ఉంటుంది. ట్వంటీ ల్యాక్స్లో చాలా సబ్ సెంటర్స్ వచ్చినాయి, చాలా గ్రామ పంచాయతీలు వచ్చినాయి మన ఎస్సీ సబ్ ప్లాన్ల దాంట్లో అయితే. దాంట్లో కొన్ని ఏమో ఎన్ఆర్జీఎస్లు వచ్చినాయి గ్రామ పంచాయతీలు మన మన మండలంలో. అయితే ఎన్ఆర్జీఎస్ మెటీరియల్ కింద తీసుకోవచ్చు. ఈ మిగతా ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఎస్సీ సబ్ ప్లాన్లు కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఇవన్నీ కూడా మనకు జిఎస్టీ పోతే మనకు అది ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ ల్యాక్స్ కూడా వస్తలేదు కదా.
అవును సార్, సిక్స్టీన్ చేంజ్ వస్తుంది సార్.
సిక్స్టీన్ చేంజెస్ ఒక నాలుగు లక్షలు తక్కువ వస్తుంది. అయితే ఎస్టిమేషన్ ట్వంటీ ల్యాక్స్ ఉన్నప్పటికీ పదహారు లక్షలలో బిల్డింగ్ అవుతలేదు, పదహారు లక్షలలో బిల్డింగ్ అవుతలేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, టెండర్ క్వాలిఫికేషన్ రెస్పాన్స్ లేదు దానికి. అయితే మనం ఏమంటున్నాం అంటే మనకు బిల్డింగ్ కట్టమని అంటున్నాము, అవసరం ఉంటే నాలుగు లేదా ఐదు లక్షలు మనం ఇద్దాం, అంటే నా ఫండ్ ఉండా, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉండా. కానీ ఆ గ్రామాలలో మీరు గ్రామ పంచాయతీలు కట్టించడము, ఆ గ్రామాలలో మీరు సబ్ సెంటర్లు కట్టించుకోవడం బాధ్యత మీది. దాని డబ్బులు సరిపోకుంటే మనం అడిషనల్ సప్లిమెంట్ ఇద్దాం. ఎందుకంటే మన మండలంలో ఎక్కడ కూడా అంటే బిల్డింగ్ ఇప్పుడు గ్రామ పంచాయతీ లేని గ్రామ పంచాయతీ ఉండకూడదు, శాంక్షన్ అయినా కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంటే బాగుండదు. అందుకని ఏమంటున్నా, కావాలంటే మీకు సబ్ మీకు సబ్ ఒక నాలుగైదు లక్షలు ఇంక ఎక్స్ట్రా మేము ఎంత అయితే అంత కట్టండి పదహారు లక్షలకు, మిగతా నాలుగైదు లక్షలతో మళ్ళీ మనం కంప్లీట్ చేసుకుందాం. అదొకటి. ల్యాండ్ ప్రాబ్లం ఉన్న దగ్గర కొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇదొకటి. సబ్ సెంటర్స్ కూడా ఎస్పెషల్లీ బర్దీపూర్ మీరు మాకు ల్యాండ్ అలాట్ చేయాలంటే ఇవ్వాలి మాకు ట్వంటీ బై ఫార్టీ త్వరలోనే మనం స్టార్ట్ కూడా చేసుకుందాం దాన్ని. మీరు ల్యాండ్ ఇవ్వండి, ఊరు వాళ్ళు మాట్లాడుకొని ఒక ఇవాళ మనకు నాకు సాయంత్రం వరకు రిపోర్ట్ ఇవ్వండి. సరే.
ఆల్రెడీ త్రీ రౌండ్స్ అయిపోయిందండి. ఇప్పుడు కంటిన్యూ కూడా వేకెన్సీస్ అరైజ్ అయితే అదే లిస్టును కంటిన్యూ చేస్తారండి. అలాగే సిక్స్త్ టు నైన్త్ క్లాస్ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీ టెస్ట్ పెట్టడం జరిగింది. ఆ లిస్టు కూడా కంటిన్యూ అవుతుంది. ఓన్లీ మెరిట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ కూడా సిఓఈ ధర్మారంకి వచ్చేసరికి రెండు స్క్రీనింగ్ టెస్టులు పెట్టడం జరిగింది. రెండవ స్క్రీనింగ్ టెస్ట్ రాసి మెరిట్లో ఉన్న వాళ్లకు అడ్మిషన్స్ ఫిల్ చేస్తూ ఉన్నారు. వేకెన్సీస్ అరైజ్ అయితే అది కూడా విత్ ఇన్ the డిస్ట్రిక్ట్లో కాదు, హెడ్ ఆఫీస్ నుండే వాళ్ళు పంపించిన వాళ్ళను మాత్రమే ఆన్లైన్లో నేమ్స్ చూసి రిపోర్ట్ చేసుకోవడం జరుగుతుందండి. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో లేదు కాబట్టి ఆర్సీఓ గారు కానీ ప్రిన్సిపల్స్ కానీ ఏం చేయలేకపోతున్నారు. సో ఇది ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలని చెప్పడం జరుగుతుంది. Thank you.
పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. మాది కస్తూరిబా గాంధీ విద్యాలయం.
నా పేరు సవిత. మా దగ్గర అడ్మిషన్స్ ఎలా ఉంటాయంటే sir, orphans, semi orphans first preparation చేస్తాం సార్ మేము. తల్లిదండ్రులు లేని పిల్లలకు, తల్లి ఉండి తండ్రి లేక, తండ్రి ఉండి తల్లి లేని వాళ్ళ పిల్లలకి మేము ఫస్ట్ వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత బిలో పవర్టీ ఉన్న వాళ్ళు, పేదవాళ్ళకు ఫస్ట్ మేము ప్రిపరేషన్ చేస్తామండి. అయితే మాకు చాలా చెప్పలేం సార్, చాలా వస్తున్నాయి. రికమెండేషన్ క్యాండిడేట్స్ కూడా చాలా వస్తున్నాయి. ఎందుకంటే మేము ఫస్ట్ వాళ్ళని ప్రిపేర్ చేస్తాం, ఆ తర్వాత పేదవాళ్ళకి ఇస్తాం. లేదమ్మా మేము ఇక్కడ నుంచి తీసుకొస్తున్నాము, మేము మీద నుంచి ఫోన్ చేపిస్తాం, చాలా అంటే చెప్తున్నానని అనుకోకండి సార్, చాలా ఇబ్బంది అవుతుంది.
మామూలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. సార్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతున్నది.
తీర్మానం చేయి దాంట్లో.
అవును సార్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అంటే వెజిటేబుల్స్, మటన్ ఇవన్నీ కలిపి ఒకటే దగ్గర సార్.
చిన్నోళ్ళ నర్సయ్య గారు ఎంపీగా ఎన్నికై మరి ఇప్పుడు ఇది ఫస్ట్ మీటింగ్ ఆయన మరి వారిని అభినందిస్తూ, ఎందుకంటే చాలా మంచి సిన్సియర్ వ్యక్తి, కష్టపడే వ్యక్తి, మరి కమిటెడ్ ఉన్నటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇంకా టైం ఉంటే బాగుండేది, కానీ ఇక అనుకోకుండా అది లీగల్ ప్రాసెస్లో దాంట్లో లేట్ అయ్యింది. సో ఎనీహౌ ఇప్పుడు నర్సయ్య గారికి అభినందిస్తూ మరి ఈ సమావేశానికి నాతో పాటు వచ్చినటువంటి జెడ్పీటీసీ సభ్యురాలు సోదరిమణి ఇందిర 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 గారు, మరి వైస్ ఎంపీపీ సాగర్ గారికి, మరి అధికారులు ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారికి, వివిధ డిపార్ట్మెంట్ నుండి వచ్చినటువంటి అధికారులందరికీ, మరి మా కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది. మరి ఆరు నెలల్లో మీకు అందరు కూడా తెలుసు, ఇప్పుడు గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు అనుకోండి, దానివల్ల కొంచెం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఇబ్బందులు అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులు పాలు చేసేసి ఆర్థిక వనరులు లేకుండా చేయడం వల్ల గతంలో ప్రభుత్వం చేసిన స్కీములు ఇంప్లిమెంట్ కంటిన్యూ చేయాలి. అది కాకుండా మనం కొత్తగా మనం అనుకున్న స్కీములు కంటిన్యూ చేయాలి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనకు సమర్థమైనటువంటి నాయకత్వము రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీరు మనకు ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ ఒక్కరు కాదు, ఇప్పుడు సీతక్క కానుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, మరి శ్రీధర్ బాబు గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, అండ్ రావు గారిని కానీ, వీళ్ళందరూ కూడా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క నిష్ణాతులు. అసలు ఏ గవర్నమెంట్లో ఇంత పనిచేసే మంత్రులను చూడలేము మేము. అంత అనుభవజ్ఞులు, మంచి అంటే పనితనం ఉన్నటువంటి వ్యక్తులు సురేఖ గారు కానీ, ఇంత మంచి క్యాబినెట్ అసలు తెలంగాణలో గత పది సంవత్సరాలు లేనే లేదని చెప్పుకోవాలి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే, అయినా మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం కొన్ని స్కీములు ఇవాళ అమలు పరుచుకున్నాం.
ముఖ్యంగా అంటే నేను ఇప్పుడు ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ చేసినాం. అయితే దాంట్లో ఆర్టీసీ అధికారులు ఉన్నారు ఎవరైనా ఇక్కడ? ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ లేరా? మన మండల అధికారులు ఉన్నారా?
రాలేదండి. ఆర్టీసీ వాళ్ళు వచ్చారండి, ఆఫీసర్లు రాలేదు.
సరే, అదే అంటే చాలా ఊళ్ళల్లో బస్సులు అడుగుతూ ఉన్నారు. గత ప్రభుత్వం ఏం చేసేదని దాంట్లో పోకుండా ఇప్పుడు మనం కొత్తగా కొన్ని బస్సులు ఒక పదిహేను వందల బస్సులు ఆర్డర్ ఇచ్చింది గవర్నమెంట్. అవి విడతల వారీగా రాగానే మనకు అలాట్మెంట్ చేస్తారు. ఇక్కడ ఆర్టీసీ అధికారులకు నేను కోరుకునేది ఏంటంటే ప్రజలను అడిగి మీరు రూట్స్ డిసైడ్ చేయండి. వాళ్ళకి ఏ టైంలో బస్సు కావాలి, ఏ రూట్లో ఎట్లా కావాలి, మనం అనుకున్నట్టు కాకుండా చేయాలని ఒకటి. ఎందుకంటే చాలామంది మహిళలు అడుగుతారు, ఇప్పుడు మనకు ఫ్రీగా బస్సు ఇచ్చేసరికి ఇంతకుముందు ఆటోలలో పోయేవాళ్ళు ఇప్పుడు బస్సు కావాలి సార్ అంటున్నారు. దాంట్లో రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి మన అక్కచెల్లెళ్ళు అందరూ కూడా ఫ్రీగా పోతున్నారు, ఇంకో ఆర్టీసీ కూడా లాభాల్లో నడుస్తున్నది. ఆర్టీసీని కాపాడుకుంటున్నాం ఇవాళ. ఆ డబ్బులన్నీ కూడా గవర్నమెంట్ కడుతుంది ఆర్టీసీకి. ఇవాళ లాభాలలో నడుస్తున్నాయి. ఇంకా మనం మనం కొన్ని వందల బస్సులు, పదిహేను వందల బస్సులు మనం బుక్ చేసి మళ్ళీ ఆర్టీసీని కూడా పునరుద్ధరణ తెచ్చుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఆర్టీసీలు అన్నీ కూడా ఇంకా పెట్రోల్ బంకులతో ఇంకా దాన్ని అడిగి మాట్లాడి చేస్తూ ఉన్నాం. అయితే భవిష్యత్తులో అయితే అది కాకుండా ముఖ్యంగా ఇప్పుడు ధరణి గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వల్ల దగ్గర దగ్గర కొన్ని లక్షల అప్లికేషన్ పెండింగ్ ఉన్నాయి. ఇవాళ నేను క్యాంప్ ఆఫీస్లో చూస్తే రోజు మ్యాక్సిమం వచ్చే గ్రేవెన్సెస్ పాపం కంప్లైంట్స్ అన్నీ కూడా the majority ధరణి వల్లనే. ఒకళ్ళేమో మా భూమి వేరే వాళ్ళు కబ్జా చేసేసారు ధరణి లెక్కలేదని, ఇంకోళ్ళేమో దాంట్లో భూమి తక్కువ పడ్డదని, ఇంకోళ్ళేమో పేరు తప్పు పడ్డది సార్ అని రకరకాల ఉంటాయి. ఇప్పుడు ధరణి మీద గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది, పెద్దలు మన భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, అది కూడా నడుస్తూ ఉంది. అయితే దీంట్లో పార్ట్ ఏ పార్ట్ బి ఉంది. పార్ట్ ఏనేమో డిస్ప్యూటెడ్ అంటే ఫేర్ ల్యాండ్స్ అంటే పట్టా భూములు ఇవి. ఇక పార్ట్ బి ఏమో డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ కింద పెట్టారు. ఇప్పుడు పార్ట్ ఏలో ఉన్న గ్రేవెన్స్ అని కూడా మన మండలంలో ఒక నాలుగు వందల అప్లికేషన్స్ ఉన్నాయి అంటున్నారు. దాన్ని అన్ని కూడా క్లియర్గా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. టైం అండ్ ప్రోగ్రామ్ ఒక వన్ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేయాలా. దయచేసి మీరు అందరు కూడా ఎవరైనా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఇప్పుడు ఈ వారం పది రోజులు ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకోండి ధరణి విషయంలో. అవి తప్పకుండా వీళ్ళు అప్లోడ్ చేస్తారు. కొన్ని కొన్ని ఎంఆర్ఓ గారి లెవెల్ అయిపోతాయి, కొన్ని ఆర్డీఓ లెవెల్ అయిపోతాయి, కొన్ని కలెక్టర్ గారి లెవెల్ అయిపోతాయి, చాలా తక్కువనే సీసీఐల దగ్గర పోతాయి. So government is very serious. ఈ ధరణి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి, రైతులను ఆదుకోవాలనేది. మీరు దయచేసి ఎంఆర్ఓ గారు మీరు అన్ని పనులు ఇప్పుడు మొన్నదాకా ఎలక్షన్స్ ఉండే ఏదో జరిగింది, కానీ ఇప్పుడైతే మాత్రం మనం సీరియస్గా ఫుల్ టైం కాన్సన్ట్రేట్ చేయండి. దాన్ని ఉన్న టార్గెట్ మనం రీచ్ చేసుకోగలిగితే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర ఉన్న సమస్యలు మన మండలంలో ఈ పోడు భూముల సమస్య కూడా ఉంది. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు కదా, అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన పట్టాలు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి గారి టైంలో గారు అప్పుడు ఇచ్చిన ఆ పట్టాలు ఉన్న భూములలో కూడా కొన్ని జాగాలలో వాళ్ళను దున్ను దున్నుకొనిస్తలేరు. ఈ ఈ కొంచెం ఈ ధరణిల లోపాల వల్లనే వాళ్ళకి మళ్ళీ కొత్త పట్టాలు రాలే కొంతమందికి. సో మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు గవర్నమెంట్ సీరియస్గా పాత పట్టాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా, కబ్జాలో ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ పట్టాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి ఉన్న కొత్త పట్టాలు వచ్చిన వాళ్ళకు, పాత పట్టాలు ఉన్న వాళ్ళకు వాళ్ళని వ్యవసాయం అక్కడ చేసుకునివ్వండి. ఇక మిగతా దాంట్లో మీరు ఎంటర్ కానివ్వకండి వాళ్ళకు. ఎందుకంటే నేనేం అందరినీ ఇలా చెట్లు కొట్టే అడవులు కొట్టేయమని మేము చెప్పము. కాకపోతే వాళ్ళు పాత పట్టాలు ఉండి కూడా మాకు భూములు కబ్జాలో ఉన్నాం సార్ మేము చేసుకుంటామని అంటే వాళ్ళు మా వాళ్ళే కాబట్టి వాళ్ళను కాపాడుకునే అవసరం ఉంది. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పట్టా మీరు అవసరం ఉంటే వాళ్ళ పట్టా పాస్బుక్ తీసుకురమ్మని చెప్పండి. మళ్ళీ మీరు అంటే చూడండి సర్వేలో కరెక్ట్ లొకేషనా కాదా చూసి మీరు మరి మిగతా జాగాలో మీరు చెట్లు నాటుకోవచ్చు కూడా. సో ఈ ప్రాబ్లం పోడు సమస్యలు కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది. అంటే రెగ్యులర్గా నా దగ్గరకు వస్తే స్పెషల్లీ ట్రైబల్ ఆక్యుపేషన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు దూసుగాంలో ఒక ఇష్యూ అయింది మనకు. సో వాళ్ళు పది ఇరవై ఏళ్ళ నుండి పంటలు పండించుకుంటున్నారు, వాళ్ళ మన వాళ్ళు వచ్చి చెట్లు కొడుతున్నారు. కొంచెం గ్రామ సభ పెట్టండి, గ్రామ సభ పెట్టి అక్కడ అడగండి, ఈ భూములు ఎన్ని రోజులైంది వీళ్ళు కొట్టుకొని, ఎన్ని రోజులైంది వీళ్ళు పంటలు పండించుకోబట్టి. పట్టాలు లేకపోవచ్చు కానీ వాళ్ళు అసలు వాళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ తెల్లారి వాళ్ళకి పట్టాలు ఇస్తుంది. టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే పంటలు పండించుకున్న వాళ్ళకు. ఇప్పుడు ఏమైందంటే మీరు లాక్కొని మీకు పట్టాలు లేవు అని చెప్పి మీరు చెట్లు పెట్టినారు అనుకోండి, మళ్ళీ వాళ్ళకి పట్టాలు రావు. ఏమైందంటే ఆ మోక మీద చెట్లు ఉంటాయి, వీళ్ళు ఎన్ని రోజులు అయిందో ఇక్కడ పంట పండిస్తలేరు కాబట్టి వాళ్ళకి పట్టాలు వచ్చే అవకాశం ఉండదు. పాపం పేదవాళ్ళు, వాళ్ళందరికీ మేము పట్టా భూములు ఇప్పిస్తామని కూడా చెప్పినాం ఎలక్షన్లో. కాబట్టి వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. దయచేసి ఈ రెండు మూడు నామ్స్ మీరు ఫాలో అయ్యి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూస్తారని చెప్పి భావిస్తున్నా. అది కూడా ఇంకోటి ఇప్పుడు బర్నింగ్ ఏంటంటే అమ్మ ఆదర్శ పాఠశాలలు గత ప్రభుత్వంలో పాఠశాలను పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మరి లాస్ట్ ఎలక్షన్ ముందు ఏదో మన ఊరు మన బడి కింద కొన్ని వచ్చినాయి ఫండ్స్, అవి కొన్ని చేసిండ్రు కొన్ని చేయలేదు. దయచేసి మీరు చేయని మాత్రం ఇంకా స్టార్ట్ చేయకండి. స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎంఈఓస్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళు మీరు చేయని పనులను చేయించకండి. ఆ స్కీమ్ అబాలిష్ అయిపోయింది, దాంట్లో ఫండ్స్ లేవు, రావు కూడా. సరే పని చేసిన దానికి మనం ఏదో చూద్దాం, దానికి ఆ ఫండ్స్ అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి కానీ కంప్లీట్ వరకు డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేస్తాము. అయితే ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఏదైతే వచ్చినాయో ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరము. మీరు వాళ్ళు ఇప్పుడు ఈ ఐకేపీ గ్రూప్ వాళ్ళకు కొంచెం అంటే లీడర్షిప్ ఇచ్చి, ప్రిన్సిపల్స్ లీడర్షిప్ ఇచ్చి, మరి అమ్మ అంటే మీ పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా అలా ఒక కమిటీ వేసింది కదా, మీకు అందరు కూడా వెంటనే తొందరగా వీలైనంత తొందరగా అమ్మ ఆదర్శ పాఠశాలలో ఉన్నటువంటి ఫండ్స్ కంప్లీట్గా చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ తక్కువ పడితే కూడా మళ్ళీ ప్రపోజల్ పెట్టుకుందాం. ఇవాళ ప్రభుత్వం ఒక ఇంటెన్షన్ ఏంటంటే పేద పిల్లలు ఖచ్చితంగా మనం ఏమడుగుతున్నాం, బేసిక్గా వాటరు, అక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళ సేఫ్టీ కొరకు, లేదంటే ఒక అది kitchen head shed, dining hall, లేదా బాత్రూమ్లు, ఆ పిల్లలకు చదువు కూర్చోడానికి ఫ్యాన్లు, ఈ బేసిక్ థింగ్స్ కొరకు గవర్నమెంట్ ఇలా డబ్బులు స్పెండ్ చేస్తూ ఉన్నది. ఎక్కడెక్కడ ఇంకా డెఫిషియన్సీ ఉంటే కూడా మీరు తప్పకుండా గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించండి, మళ్ళీ కూడా ఫర్దర్ చేద్దాం. ఇంకొకటి మీరు ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో ఒక ప్రాబ్లం రైజ్ అవుతుంది. ఏం రైజ్ అవుతుందంటే అది ఒక విద్యాశాఖకు సంబంధించిన ఒక వెబ్సైట్ ఉండే, దాన్ని చూసి వాళ్ళు వాల్యూ చేసిండ్రు. సపోజ్ గర్ల్స్ టాయిలెట్ ఉన్నది అనుకో, దానికి ఒక తారీఫ్ వచ్చేసింది, అదే ఎలక్ట్రిసిటీ అనుకో ఒక తారీఫ్ వచ్చేసింది అట్లా. కానీ అది వాస్తవాలు బాగా ఎక్కువనే అవి. ఇప్పుడు ఏమవుతుంది, మీరందరూ చాలామంది పనులు చేపిస్తున్నారు, పనులు చేయించినాక ఎస్టిమేట్ చేస్తే పది లక్షలు ఐదు లక్షలకి వస్తుంది, మిగతా ఐదు లక్షలు రావాలి, పని లేదాడ, ఎక్సెస్ కోట్ చేసిండ్రు అవి. ఇది నాన్ టెండర్ వర్క్స్ కాబట్టి ఎస్టిమేషన్ ఎంత వస్తే అంతే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మరి మనం మంచిగా సక్రమంగా పని చేయించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ దీంట్లో కూడా ఇప్పుడు ఎవరైతే ఈ ఐకేపీ డీలర్స్ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రాబ్లం ఉంది. ఏముందంటే ఈ వాళ్ళకి జిఎస్టీ వస్తుంది అలా, వాళ్ళకి జిఎస్టీ అకౌంట్స్ లేవు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వస్తాయి. సో అందుకని కొంచెం బిల్లింగ్ కూడా కొద్దిగా లేట్ కావచ్చు, కానీ తప్పకుండా వస్తాయి. అది మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి. కానీ ఇంకా లేని దగ్గర మాత్రం ఇప్పుడు దీంట్లో కవర్ కానీ అన్ని కూడా మళ్ళీ ప్రపోజల్స్ పంపించాల్సిందిగా విద్యాశాఖ వాళ్ళని కోరుతూ, ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ సిలిండర్ ఇది చాలా గ్రామాలు ఇంకా కొంతమందికి రావట్లేదు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ వాళ్ళు, తర్వాత సివిల్ సప్లై వాళ్ళు, ఇప్పుడు ఎల్పిజి ఎవరు చూస్తారు, అదే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అప్లై చేసినామని చెప్తున్నాము. మళ్ళీ అప్లికేషన్లో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో మీరు ఒకటి ఏదైనా కొంచెం ఒక డిస్ప్లే అయినా పెడితే వాళ్ళు వస్తారు, అప్లై చేస్తారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు ఊళ్ళో ఒక వంద మందికి వచ్చి ఒక నలుగురు రాకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే మేము ఏం చేసాం, యాక్చువల్గా వాళ్ళకి వస్తుంది కూడా, ఏదో some paper work computer link problem అది. అంటే సిలిండర్ నెంబర్ కరెక్ట్ అయ్యకనో, లేకుంటే ఆధార్ కార్డు నెంబర్ వేయకనో, లేకుంటే కంప్యూటర్లో ఏదో మిస్టేక్ అయ్యో, లేకుంటే అప్పుడు అప్లై చేసుకోకపోవడం వలన ఏదో కారణాలతోని ఇది అవుతుంది. కాబట్టి ఈ రెండు స్కీములు మన వాళ్ళు కూడా కా నేనంటే కాంగ్రెస్ మా లీడర్లకు కూడా నేను ఒక సలహా ఇస్తున్నానంటే, గ్రామంలో ఎవరికైతే ఐదు వందల రూపాయల సిలిండర్ సబ్సిడీ రావట్లేదో, ఎవరికైతే రెండు వందల రూపాయల జీరో బిల్లు రావట్లేదో వాళ్ళందరూ కూడా అవసరం ఉంటే మనమే పోయి కలెక్ట్ చేసుకొని మరి ఒక కట్టగా ఊరికి ఇరవైన్నర ముప్పైన్నర తీసుకొచ్చి మరి ఇక్కడ కన్సర్న్ అథారిటీ అథారిటీకి ఇస్తే వాళ్ళకి డైరెక్ట్ వచ్చి మాట్లాడుకునేంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు. మనమే తీసుకుంటే ఫెసిలిటేట్ చేస్తే మనం ఏంటంటే ప్రతి అర్హుడికి ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ కావాలన్నది ఇక్కడ లక్ష్యం. సో కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోవడం ఉంది. ఈ రెండింటి మీద కూడా అధికారులు కూడా కొంచెం ఖచ్చితంగా నూటికి నూరు శాతం మన అర్హులకి ఇది వచ్చేటట్టు చూడాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదే ఇప్పుడు ఫీడర్ ఛానల్స్ కూడా ఇరిగేషన్ అధికారులు చెప్పినాం, ఇది కొంచెం ఇంపార్టెంట్ వ్యవసాయంకు. మనం ఏదైతే ఈ ఎన్ఆర్జీజీఎస్ వర్క్స్ ఏవైతే ఉన్నదో అవన్నీ కూడా ఫీడర్ ఛానల్స్కు దీన్ని కూడా పెట్టండి. మరి ఇరిగేషన్ అధికారుల సహకారం కూడా తీసుకోండి అవసరం ఉంటే. ఇక్కడ బ్రిడ్జ్ ఎక్కడ ఉన్నాయి అది చూస్తారు. సో అది కాకుండా ఇప్పుడు హెల్త్ సెక్టార్లో కూడా హెల్త్ ఎవరు ఉన్నారు, మెడికల్ ఆఫీసరు అయితే ఇంకా కొన్ని ఇప్పుడు మహిళా క్యాంటీన్స్ వస్తున్నాయమ్మా. ఇప్పుడు దాంట్లో ఉంది, మీరు యాక్సిడెంట్ పాలసీ గురించి చెప్పారు, లోన్ పాలసీ చెప్పారు, లోన్ వేవింగ్ చనిపోతే కూడా ఇన్సూరెన్స్ గురించి చెప్పారు. తర్వాత ఇంకా మహిళా శక్తి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ ఒక్కొక్క group ten ten lakhs zero వడ్డీతో ఇస్తామని అనుకుంటున్నారో దాంట్లో మీ రోల్ చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మహిళలు సగభాగం ఉన్నారు కానీ మహిళలు యాభై రెండు శాతం యాభై మూడు శాతం ఉన్నారు, మగవాళ్ళు నలభై ఏడు శాతం ఉన్నారు. ఓట్లు మీ పదివేల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. కానీ అంటే నేను అంటే చెప్పదేమో కానీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్గానే ఉండండి దయచేసి, మీరు అందరు మా అక్క చెల్లెలాగా. కానీ అంటే అక్కడక్కడ కొంచెం లాస్ట్ టైం ప్రొపగండా జరిగింది, బీజేపీ వైపు లోపల లోపల చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మా దృష్టికి వచ్చింది కాబట్టి నేను చెప్తా ఉన్నా, మళ్ళీ మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తారు. మళ్ళీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీగానే ఉండండి, స్కీములు ప్రమోట్ చేయండి అంత మటుకే, కానీ మీరు రాజకీయం చేయకండి. చేస్తే వచ్చి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ గారు నిలబడండి, welcome చేస్తాను నేను. అంటే ఒక ఒక రిమార్క్ మీరు అంటే దాన్ని వేరే విధంగా ఆలోచించకుండా మా దృష్టికి వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు చాలా కీలకమైపోయింది ఇప్పుడు. ఇప్పుడు తారాచంద్ గారు అన్నారు నిజంగానే మీరు ప్యారలల్గా ఒక గవర్నమెంట్ నడిపించినట్టు ఊళ్ళలో అక్కడ సర్పంచ్కు ఇన్ఫర్మేషన్ ఉండదు, వార్డు మెంబర్కి ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎంపీటీసీకి ఉండదు. మీరు అంటే మీది ఈ ప్యారలల్ సిస్టమ్ కాదు, మీ are part of the government, you should work under the local leadership. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ కాదు, అంటే సపోజ్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి, హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వెటర్నరీ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, కానీ ఏది ఉన్నా కానీ అక్కడ లోకల్ వాళ్ళని అడిగి చేయాలా. మీరు అంటే ఇది ఇట్లా కాకుండా ఉండాలని అంటే మీరు లోకల్ లీడర్లను ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేయండి, లేకుంటే మీరు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, చెప్తున్నా నేను మళ్ళీ. అందుకని లోకల్ లీడర్లు ఇన్వాల్వ్ చేయండి వాళ్ళకు. సో ఇవన్నీ చెప్తూ మరి ఈ గవర్నమెంట్ ముఖ్యంగా మీకు ఇంకోటి కూడా చెప్పాలి. ఇప్పుడు ఐదు వందల రూపాయల బోనస్ కూడా మనము సన్న రైతులకు ఇస్తా ఉన్నాం. సన్న అంటే సన్న బియ్యం పండించే సన్న వడ్లకు. అది ఎందుకంటే దాంట్లో కూడా చాలా అనుమానాలు కొన్ని చేసిండ్రు. దాంట్లో ఉద్దేశం ఏంటంటే అవునన్నా కాదన్నా ఇవాళ దొడ్డు బియ్యం ఇస్తున్నటువంటి సందర్భంలో దొడ్డు బియ్యం ఎవరు తినట్లేదు. అన్ని ఇళ్ళ ముందర ఫస్ట్ రాగానే బియ్యం రాగానే ఇంట్లో ముందర సంచులు ఉంటాయి, ఎవరు తినట్లే. వచ్చి ఎవడో మీడియేటర్ వచ్చి కొనుక్కొని పోతుండు, వాడు రైస్ మిల్లకు అమ్ముకుంటాడా, లేకుంటే ఇడ్లీ పొడి చేసుకుంటాడా, దోశ చేసుకుంటాడా, లేకుంటే రైస్ మిల్లకు అమ్మి రీసైకిల్ అవుతుందా. కానీ ఆ సిస్టానికి మొత్తమే మనం ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనం సన్న బియ్యం తిని ఎదుటని దొడ్డు బియ్యం తినమంటే న్యాయం అది కాదు. కాబట్టి ఇచ్చేదేదో సన్న బియ్యమే ఇద్దామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకొని ఫస్ట్ విడతగా సన్న వడ్ల సన్న వడ్లను ఎక్కువ ప్రోత్సహించాలని చెప్పి ఈ దొడ్డు వడ్లకు ఎట్లాగో ఇరవై రెండు వందల ఆరు అరవై రూపాయలు వస్తుంది. ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా వంద రూపాయలు ఏదో పెంచింది, సరే ఇరవై మూడు వందలు ఏదో వస్తుంది అనుకుందాము. దీనికి ఐదు వందలు ప్లస్ సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ ఎక్కువ వస్తుంది, దొడ్డు వడ్లకు ఇరవై మూడు వందలు వస్తుంది. దానికి కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ వస్తుంది. సన్న బియ్యాన్ని ప్రోత్సహించాలన్నదే రీసైక్లింగ్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేసి మరి డైరెక్ట్ మనం మన మన ప్రజలే మన పేదవారికే మనం ఇస్తున్నాం కాబట్టి బియ్యము అదేదో తినే బియ్యమే ఇస్తే అయిపోతుంది కదా.
అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ స్కీమ్ తెచ్చింది. దీన్ని కూడా పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అధికారుల మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అది కాకుండా రైతులకు రుణమాఫీ చేస్తూ ఉన్నాం. దానికి కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ రోల్ డెఫినెట్గా ఉంటుంది. సో దానికి క్రైటీరియా కూడా వచ్చింది. ఇప్పుడు ఈ last time December election result ఎప్పుడు వచ్చింది, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి క్యాబినెట్ మేమందరం ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ తొమ్మిది నాడు. సోనియా గాంధీ గారు వాళ్ళు సెవెంత్ నాడు చేసిండ్రు, మిగతా వాళ్ళు తొమ్మిది నాడు చేసిండ్రు. డిసెంబర్ తొమ్మిది కంటే ముందు ఉన్న లోన్స్ అన్నీ కూడా అంటే ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబరు పదకొండు ఏమో చేసిండ్రు అవి. సో అంటే ఈ ఐదు సంవత్సరాలలో ఉన్న లోన్స్ అన్నీ కూడా మాఫ్ చేయాలా, అది కూడా మరి రెండు లక్షల వరకు ఒకటేసారి చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ నిన్న అయింది. అయితే అది చాలా గొప్ప విషయం. అది దాన్ని ప్రజల దగ్గర తీసుకుపోవాలా. రేపు అవసరం ఉంటే మనం అన్ని మండలాల్లో దాని మీద కొంచెం ప్రెస్ మీట్లు పెట్టి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. సో అయితే ఇందులో ముఖ్యంగా నేను ఏమంటున్నా అంటే దీంట్లో ఇంతకుముందు గవర్నమెంట్ ఏం చేసింది, ఒక రైతు బంధు ఇచ్చినా కానీ రుణమాఫీ కానీ ఏం చేసారు అంటే అందరికి ఇచ్చింది. ఇవాళ మేమేమంటున్నామంటే ఇప్పుడు నేనున్నా, లేకుంటే ఇంకా ఎవరైనా ఒక డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ కలెక్టర్ ఉంటారు, లేకుంటే ఆఫీషియల్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా భూములు ఉంటాయి. ఇలా భూమి అనేది ఎట్లా అయిపోయిందంటే ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకొచ్చి భూముల మీదనే పెడుతుంది, బిజినెస్ మ్యాన్ కానీ ఎవరైనా కానీ. సో డబ్బులు ఉన్న వాళ్ళకు మనం రుణమాఫీ చేసే అవసరం లేదు. జెన్యూన్ రైతులకు చేయాలనేది ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఒక లెవెల్, అంటే కొంచెం మనం ఇన్కమ్ ట్యాక్స్ కట్టి కొంచెం ఒక లెవెల్ ఇన్కమ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఇవ్వదు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు చాలామంది భూములు ఉన్నాయి, మనకి నిజామాబాద్లో బిజినెస్ పీపుల్ కూడా డిస్ప్లేలో భూములు ఉన్నాయి. వాళ్ళ ఆ భూమి వాళ్ళ వ్యవసాయం మీద బతకట్లే, వాళ్ళు వ్యవసాయం భూములు అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతుంది. సో వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళకి మనం బ్యాంక్ లోన్స్ రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో దానికి ఏదో కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు, అందరికీ కాకుండా. ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు నేను ఒక భూస్వామిని అనుకో, నేను ఒక డాక్టర్ ఉన్నా నాకు వంద ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది. ఇప్పుడు రైతు బంధు కూడా అట్లనే రోడ్లో వేసిన వాళ్ళకి ఇచ్చేసారు, అంటే రోడ్లలో పోయిన దానికి, ప్లాట్లలో పోయిన దానికి, ఇంకా రకరకాల పోయిన దానికి. అట్లా కాకుండా నిజమైన రైతులకే దున్నే వాళ్ళకే ఒక ఒక ఐదు ఎకరాలు ఏదో కట్టా పెట్టి చేస్తూ ఉన్నారు. సో కాబట్టి అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే డబ్బులు నిజమైన రైతుకే చెందాలా. నేను వ్యవసాయమే చేయను, నాకు నేను నాకు లోన్ మాఫీ ఎందుకు నాకు అంటే ఆ ఉద్దేశం అది జెన్యూన్ పూర్ రైతుకు చేయాలని ఉన్నది. దీన్ని పబ్లిక్ తీసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది, అందరూ మీడియా పత్రికల మీద ఉంది. కాబట్టి మరి ఇవన్నీ ఒక కొంచెం బ్రీఫ్గా చెప్తూ మనందరం కూడా ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ ఇంకా ఐదేళ్ళు ఉంటుంది. సరే నరసన్న నాలుగో తారీఖు పోయినాక మళ్ళీ మా కూడా వస్తారు ఎట్లాగో, మా కాంగ్రెస్ అంటే మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ జెడ్పీటీసీలు అందరూ వస్తారు. సో ఇప్పుడు ఎట్లాగో టీఆర్ఎస్ పని అయిపోయింది. కానీ అంటే చెప్తున్నా మళ్ళీ మేము మా ప్రభుత్వం మీద ఐదేళ్ళు ఉంటుంది. మనం అందరూ కూడా అధికారులు ముఖ్యంగా వీళ్ళందరూ నేను చాలా ఫెయిర్గా ఉంటా, మీరందరూ కూడా బాగా కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి వచ్చిన వాళ్ళు కాబట్టి నేను ఒక ఇంటలెక్చువల్గానే మీ అందరిని కూడా ట్రీట్ చేస్తా, గౌరవిస్తా, అన్నీ చేస్తా. కానీ ప్రజలకు ఇబ్బంది కావద్దు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవాలా, మీరు సిన్సియర్గా వర్క్ చేయాలా. ఇక వర్క్ చేయని వాళ్ళని మాత్రము ఒకసారి రెండుసార్లు చూస్తాం, మూడోసారి మాత్రం సీరియస్గానే అంటే యాక్షన్ ఉంటుంది. కాబట్టి దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకుండా మీరు ఇబ్బంది పెట్టకుండా మీరు సక్రమంగా ఒక టీమ్గా వర్క్ చేయండి అందరూ. మనకు మండలంలో ఎంపీడీఓ గారు ఉన్నారు, సరే మనకు లోకల్ లీడర్షిప్ కూడా ఒక ఆరు మూడు నెలలలో మళ్ళీ కొత్తగా సర్పంచులు కూడా వస్తారు, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఇదంతా ఉంది. కాబట్టి డిచ్పల్లి మండలము డెఫినెట్గా జిల్లాలో కొంచెం అభివృద్ధి చెందిన మండలమే. అయితే ఇంకా ఇది నెంబర్ వన్ మండలం కావాలా మన జిల్లాలోనే, దీనికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అందరి సహకారంతో అయితేనే సాధ్యమవుతుంది. మా వాళ్ళు కూడా, మా కాంగ్రెస్ శ్రేణులు కూడా వీళ్ళందరూ కూడా ఎవరు అన్నింటిలో ఇన్వాల్వ్ కారు. మొదట్లాగా ఉండదు, మొదట్లాగా టీఆర్ఎస్ లాగా ఉండదు వ్యవహారాలు. మా వాళ్ళంతా మంచోళ్ళు, వాళ్ళంతా కష్టపడి పది పదేళ్ళు కష్టపడి వచ్చిన వాళ్ళు కాబట్టి మరి ప్రజల కొరకే పనిచేస్తారు. తప్పకుండా ఇట్లా ఎక్కువ వయలేషన్ ఉండదు. కాబట్టి మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు అందరూ మరి గవర్నమెంట్కి సహకరించి గట్టిగా పనిచేయండి. మనము ప్రజలను సేవ చేయడంలో కానీ ఈ మండలంలో అభివృద్ధిలో మనం ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.